సమాజమే దేవాలయము, ప్రజలే దేవుళ్ళు అనే నినాదంతో పుట్టిన ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ. తెలుగువాడి ఆత్మగౌరవాన్ని దశ దిశలా చాటి చెప్పిన మన అన్న నందమూరి తారక రామారావు గారి 102వ జయంతిని పురస్కరించుకొని నేడు కడపలో జరుగుతున్న మహానాడు వేదికగా అన్న ఎన్టీఆర్ చిత్రాన్ని నా రక్తంతో గీయడం నా అదృష్టంగా భావిస్తున్నాను. అదేవిధంగా పేద బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కొరకు పాటుపడుతున్న మన ప్రియతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర సంక్షేమము, అభివృద్ధి కొరకు అహర్నిశలు కష్టపడుతున్నారు. రాబోయే భావితరాల కోసం చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉంటేనే రాష్ట్రం ఉజ్వల భవిష్యత్తు, మన పిల్లల భవిష్యత్తు బాగుంటుందని చెప్పేసి తెలియజేస్తున్నాను. నందికొట్కూరులో 2004 సంవత్సరం నుండి దాదాపు 20 సంవత్సరాలు తెలుగుదేశం పార్టీ గెలవలేదు. అలాంటి తెలుగుదేశం పార్టీని మాండ్ర శివానందరెడ్డి గారు అహర్నిశలు కష్టపడి నందికొట్కూరులో తెలుగుదేశం పార్టీని గెలిపించిన సత్తా ఆయనకే దక్కింది. మరియు అలాగే గిత్తా జయసూర్య అన్నగారు నాయకత్వంలో నందికొట్కూరు అభివృద్ధి పదంలో నడుస్తుంది. అందుకు ఎమ్మెల్యే గారు చాలా కృషి చేస్తున్నారు. అతనికి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. అలాగే మున్ముందు భవిష్యత్తులో ఉజ్వల నందికొట్కూరు అభివృద్ధి జరగాలంటే రాబోయే ఎన్నికల్లో నందికొట్కూరులో తెలుగుదేశం పార్టీని అందరూ గెలిపించితేనే మనకు అభివృద్ధి సాధ్యమై అవుతుంది. లేదంటే ఇబ్బందులకు గురవుతామని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం. నా పేరు డాక్టర్ దేశెట్టి శ్రీనివాసులు. మేము దాదాపు చిన్నప్పటి నుంచి మా నాన్నగారు ఎన్టీఆర్ చిత్రాలను పిలుచుకపోయి ఆయన చూసి మమ్మల్ని చూపించేవారు. మా నాన్నగారు కూడా ఎన్టీఆర్ వీరాభిమాని. అక్కడి నుంచి ఎన్టీఆర్ గారు దేవుడి పాత్రలు వేస్తూ ఉంటే అది చూసి మేము కూడా అతనికి అభిమాని అయ్యాము. ఎందుకంటే అతను చేసినటివి చాలా ఉన్నాయి. అతను తర్వాత సినిమా రంగంలో నుంచి రాజకీయ రంగంలోకి వచ్చి కూడా పేద ప్రజలకు చాలా కృషి చేశారు. అతను అంతగా కృషి చేసినాడు కాబట్టి అతను మరణించిన జనాల హృదయాల్లో చిరస్థాయిగా నిలిచిపోయారు. ఎవరైనా ఆ విధంగానే ఎన్టీఆర్ను ఆదర్శంగా తీసుకొని రాజకీయాల్లో అయితేనేమి, సినిమాల్లో అయితేనేమి అతన్ని ఆదర్శంగా తీసుకొని ముందుకు రావాలని కోరుతున్నాను. తెలుగువాడి ఆత్మగౌరవాన్ని జాతీయ స్థాయిలో మరియు అంతర్జాతీయ స్థాయిలో తీసుకొచ్చిన ఘనత మన అన్న నందమూరి తారక రామారావు గారికి దక్కిందని చెప్పేసి తెలియజేసుకుంటూ అతని చిత్రపటాన్ని నేను నా రక్తంతో గీసినందుకు చాలా సంతోషపడుతున్నాను.